దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామములో అందరూ కూడా బాగున్నారని నేను నమ్ముచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలుగా క్రీస్తును పోలినటువంటి వారుగా మనం జీవిస్తున్నాం. నిజంగా మనం క్రీస్తుని పోలి మనం నడుచుకుంటున్నామా? క్రీస్తుని అనుసరించి మనం నడుచుకుంటున్నామా? బైబిల్ గ్రంథంలో అనేక మందిని దుష్టుల్ని పెట్టాడు దేవుడు, దుర్మార్గుల్ని పెట్టాడు, మంచివారిని పెట్టాడు. వారి యొక్క జీవితాల్లో నుంచి మనం ఏదో నేర్చుకోవాలి పాఠాలు. ఈ భూలోకంలో జీవించినంత కాలం కూడా మనము వాటి నుండి నేర్చుకుని ఆ పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకోవాలని దేవత దేవుడు ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. మరి అటువంటి ఆశ మనలో ఉన్నదా? అయ్యో, మనకి ఇదే శాశ్వతము. అందుకే కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదిహేను అధ్యాయం పంతొమ్మిది వచనం ఉంది కదా, మొదటి కొరింథీ, ఈ జీవిత కాలం మట్టుకే మనము ప్రభువునందు నిరీక్షణ ఉంచినట్లయితే ఇదే జీవితం అనుకుంటారు కొంతమంది. ఇంకా నేను ఇక్కడే సంపాదించేసుకోవాలి, స్థిరపడిపోవాలి అని అనుకుంటారు. ఇదే ఈ జీవితకాలం మట్టుకే ప్రభువునందు మనం నిరీక్షించినట్లయితే మనుషులందరికంటే దౌర్భాగ్యులమైపోతామంట. ఎందుకు? ఏంటి మన నిరీక్షణ ఇక్కడ? అయ్యో, నేను ఒక గృహాన్ని కట్టుకోవాలయ్యా, ఇదిగో నా బిడ్డల యొక్క వివాహాలు చేసేయాలి, ఇదిగో తండ్రి అని అనేక రకాలుగా ఒక మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకుంటాం. అంటే ఇదే జీవితం అనుకుంటాం, ఈ జీవితకాలం మట్టుకు అనుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఈ జీవితం కాదు. మన యొక్క పౌరుషత్వం ఎక్కడుందంట? పరలోకంలో ఉన్నది. మన పౌరసత్వం పరలోకమందు ఉన్నది, ఇక్కడ కాదు. మనందరూ కూడా యాత్రికులమై ఉన్నామండి. అంటే మనము ఇక్కడ జీవించేంత కాలం కూడా ఒక మాదిరికరమైన జీవితాన్ని మనం జీవించాలి. బైబిల్ గ్రంథంలో అనేక మందిని దేవుడు మనకి మాదిరికరంగా ఉంచాడు. మనం వారి నుండి నేర్చుకోవాలని. ఈ ఉదయకాల సమయంలో ఒక యవ్వనస్తుడు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ దినాల్లో యవ్వనస్తులు ఏమైపోతున్నారండి? భయంకరమైనటువంటి త్రాగుబోతులు, తిండిబోతులు, అసలు పనికి పనికి మాలినటువంటి వారుగా అయిపోతున్నారు. పని చేయటానికి ఇష్టం లేదు, చక్కగా మంచి జీవితాన్ని దేవునిలో గడపాలనే లేదు. కానీ ఈ లోకానుసారంగా అనేక మంది మత్తుకి బానిసైపోతున్నారు, మత్తు పానీయాలకి, మత్తు పదార్థాలకి బానిసైపోతున్నారు. కానీ ఈ దినాన్న ఒక యవ్వనస్తుడు నిజంగా చూసుకున్నట్లయితే ఎఫ్ కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనంలో చూస్తే, ఎపఫ్రా అను మా ప్రియుడైన తోటి దాసుని వలన. ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఎపఫ్రా అంటే సుందరమైనటువంటి వాడు. ఏ సుందరమైనటువంటి వాడు అంటే మనం బాహ్యంగా కాదు చూడటం, అంతరంగంగా. మనం ఎప్పుడు కూడా అంతరంగం చూడాలి. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదు అన్నాడు. గుణవతి అంటే మన గుణం అందంగా ఉండాలి, లోపల అంతరంగం. పైకి నువ్వు ఎంత అందంగా ఉండి నీ మనసు కనుక చెడుదైతే కనుక చెడ్డదైతే దానివల్ల ఉపయోగం ఉంది. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం ఎంతో అమూల్యమైనది. ఈ యొక్క ఎపఫ్రా అను మా ప్రియుడైన తోటి దాసుని వలన, అపోస్తులుడు అపోస్తులైనటువంటి పౌలు గారు ఒక వ్యక్తి గురించి రాస్తున్నాడంటే అతనికి క్వాలిటీసు దేవునికి దగ్గరగా ఉండి నిజమైనటువంటి పరిచారకుడు, సేవకుడు, నిజమైనటువంటి విశ్వాసి అయితేనే తప్ప ఆయన రాయడండి. పొగడ్తల కోసమో మెప్పు పొందుకుంటానుకో ఆయన అయితే మాట్లాడడం మనకులాగా. ఇదిగో ఎపఫ్రా అను మా ప్రియుడైన తోటి దాసుని వలన, అపోస్తులుడైన పౌలు గారికి తోటి దాసుడంట, మీరు ఈ సంగతులను నేర్చుకుంటిరి. అతడు మా విషయములో, అంటే పౌలు గారి విషయంలోనంట. కొంతమంది యవనస్తులు ఉంటారు, ఎంత పరిచర్య చేస్తారంటే కనపడరండి వారు. చేస్తారు, దేవునికి దగ్గరగా ఉంటారు. యవనస్తురాండ్రులు కావచ్చు, యవ్వన పురుషులు కానీ స్త్రీలు కానీ వారు పని చేస్తారో కనపడరు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. దేవునికి మాత్రమే మహిమకరంగా వారు జీవిస్తారు. ఈ దినాల్లో ఎంతమంది ఉన్నారండి ఆ విధంగానే? దేవుని యొక్క పరిచర్య సేవ చేస్తే మా పేర్లు చెప్పట్లేదు, మమ్మల్ని పిలవట్లేదు, మమ్మల్ని గౌరవించట్లేదు అన్న విధంగానే ఉంటున్నారు. కానీ నన్ను కాదు గౌరవించటం, నన్ను కాదు గణపరచటం, మన దేవుణ్ణి గణపరచాలి, ఆయన మనం గ గౌరవించాలి అని బహు తక్కువ మందికి అండి. ఈ ఎపఫ్రా చూసుకున్నట్లయితే అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడండి. దేవునికి కావాల్సింది నమ్మకత్వం కావాలి. ఏదేను తోటని ఆదాముకు అప్పగించాడు ఎంతో నమ్మకంగా దేవాతి దేవుడు. కానీ ఆ నమ్మకత్వాన్ని నిజంగా ఆ విడిచిపెట్టేశాడు. దేవుడు ఎంతో నమ్మి మీరు ఏది కావాలంటే అది తినవచ్చు, కానీ ఆ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క మంచి చెడ్ల వృక్ష ఫలాలు మీరు తినకూడదు అన్నప్పుడు తిన్నాడా? తినేశాడు. ఎవరిస్తే ఏమిటి? తప్పు జరిగింది అక్కడ. అవ్వమ్మిచ్చిందా? సాతానుడు ప్రేరేపించాడా?
మన జీవితంలో కూడా నమ్మకమైనటువంటి క్రీస్తు పరిచారకులుగా ఉండాలి. మనుషులకు చేసే పరిచర్య కాదు, దేవునికి. పౌలు గారు అంటున్నారు, ఎపఫ్రా ఇదిగో నమ్మకమైనటువంటి క్రీస్తు పరిచారకుడు. మనం ఈ దినాన్న నమ్మకంగా దేవుని యొక్క సన్నిధిలో మనం జీవిస్తున్నామా? నమ్మకమైనటువంటి విశ్వాసగా మనం ఉంటున్నామా? నమ్మకమైనటువంటి సేవకుడిగా మనం ఉంటున్నామా? మనలో నమ్మకం ఉంటుందా? మోషే గారిని అన్నాడండి, ఇదిగో మోషే నా ఇల్లంతటిలో నమ్మకం. చూడండి, ఎవరినైనా నమ్మరనుకోండి, అన్నీ విడిచిపెట్టేసి వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. ఇదిగో పర్లేదు మేమున్నా లేకపోయినా సరే నువ్వు ఉండు అంటారు. అంటే ఆమె మీద కానీ అతని మీద కానీ ఒక నమ్మకం, తాళాలు వేసుకోరు. కొంతమంది ఉన్నారా తాళాలు వేసేసుకుని బయటికి వెళ్ళిపోతారు, నువ్వు ఎక్కడ కూర్చో అక్కడ కూర్చో అంటారు. కానీ కొంతమంది అస్సలే నమ్మరంటే ప్రాణం ఇచ్చేస్తారు. ఆ విధంగా ఇదిగో ఈ యొక్క ఎపఫ్రా నమ్మకమైనటువంటి క్రీస్తు పరిచారకుడని అంటే ఎంత నమ్మకత్వం ఉన్నదండి. విశ్వాసుల మధ్య ఒక నమ్మకమైనటువంటి వాడిగా ఉన్నాడు. సంఘములో ఒక నమ్మకమైనటువంటి వాడిగా ఉన్నాడు. లేనిపోని మాటలు చెప్పట్లేదు, లేకపోతే వారిని తమ వైపు లాగేసుకోవట్లేదు, అబద్ధాలు ఆడట్లేదు సంఘములో. ఎపఫ్రా క్రీస్తుకి నమ్మకమైనటువంటి పరిచారకుడిగా ఉన్నాడంటే దేవుని యొక్క జీవ గ్రంథంలో రాయబడింది. మనం మాట్లాడుకుంటున్నామంటే ఎంత నమ్మకంగా పరిచర్య చేశాడండి. తనకున్న లేకపోయినా సరే దేవుని పట్ల నమ్మకంగా జీవించాడు. మనలో అటువంటి నమ్మకం ఉందా? ఈ దినాల్లో తల్లిదండ్రులు బిడ్డల్ని నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నారు. బయటికి వెళ్తే వారు ఏం చేస్తున్నారో వారికి తెలియట్లేదు. భార్య బయటికి వెళ్తే భర్తకి నమ్మకం లేదు, భర్త బయటికి వెళ్ళి వస్తే భార్యకి నమ్మకం లేదు. ఈ దినాల్లో నమ్మక నమ్మ నమ్మకత్వం మీదే నమ్మకం పోయింది. నమ్మలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారంటే ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి మనం పరీక్షించుకోవాలి. కానీ ఎపఫ్రా నమ్మకమైనటువంటి క్రీస్తు పరిచారకుడిగా ఉన్నాడు. అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు. ఎందుకంటే కొలసి సంఘాన్ని స్థాపించినటువంటి వాడు, పరిచర్య చేసినటువంటి వాడు, కొలసి సంఘంలో ఉన్నటువంటి వారికి దేవుని యొక్క పాఠాలు నేర్పించాడు ఈ యొక్క ఎపఫ్రా. అటువంటి మనసు కలిగి మనం ఉండాలండి. ఏదో పేరు కోసం, గొప్పల కోసం, ధనం కోసం కాదని మనం చేసేది పరిచర్య.
ఒక నమ్మకం ఉండాలి. మోసగించేటువంటి మాటలు మాట్లాడకూడదు, మోసగించేటువంటి మనసు ఉండకూడదు. అప్పుడు దేవుడు ఆస్వాదిస్తాడండి మనల్ని. ఒక స్త్రీ కానీ, పురుషుడు కానీ, భార్య కానీ, భర్త కానీ, బిడ్డలు కానీ, ఎవరైనా సరే, స్నేహితులు కానీ నమ్మకత్వం ఉండాలి, నమ్మాలి. ఇదిగో ఆత్మ యందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు, అందుచేత ఈ సంగతి విని నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించు గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయంలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకోవడం వలన నేను ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘ దీర్ఘశాంతమును కనపరిచినట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచడం వలనని మేము కోరుకుంటున్నాం అంటున్నాడు. చూడండి ఎంత పౌలు గారు రాస్తున్నారు. ఇదిగో ఇతడు మా తోటి పనివాడు, క్రీస్తుకి నమ్మకమైనటువంటి పరిచారకుడు, అందు నిమిత్తం ఎంతో మేము సంతోషిస్తున్నాం. మాకు తెలిసినప్పటి నుంచి కూడా ఇదిగో మీ అందరి కోసము, ఇదిగో ఎపఫ్రా కోసం మేము ప్రార్థన చేస్తున్నామని అపోస్తులుంటి పౌలు గారు అంటున్నారంటే ఎంత నమ్మకస్తుడండి. అదే కొలసీలకు రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయంలో చూస్తే, కొలసీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడులో చూస్తే, క్రీస్తు యేసు దాసుడినైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. అంటే ఎపఫ్రా నిలకడ కలిగినటువంటి వ్యక్తి, తన సంఘంలో ఉన్నటువంటి వారిని కూడా నిలకడగా ఉంచేటువంటి వ్యక్తి. అంటే ఎంత మాదిరికరంగా ఉన్నాడండి. ఈ దినాల్లో యవ్వనస్తులు కూడా ఒక స్థిరమైనటువంటి మనసు కానీ, స్థిరమైనటువంటి జీవితం కానీ నిలకడగా లేనటువంటి జీవితాలు వారు జీవిస్తున్నారు. ఇదిగో ఎపఫ్రా అంట ఆ యొక్క సంఘానికి ఏం చెప్తున్నాడు? మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్తున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గురించి మనం కూడా ఎప్పుడు అడగవలసిందండి, ప్రభువా నీ చిత్తం ఏమైందో నా జీవితం పట్ల నీ చిత్తానుసారం నడిపించండి అయ్యా అని మనం నిజంగా అడిగినప్పుడు ఆయన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తాడండి దేవుడు. ఆయన చిత్తం ఏదో మనం అడగాలి.
అందుకే ప్రార్థన కూడా పరలోకముందని మా తండ్రి నీ చిత్తము నెరవేరునుగాక అని మనం ఆ విధంగా ప్రార్థన చేయాలి. ఆయన చిత్తము ఇదిగో నిలకడ కలిగినటువంటి ఆ మనస్తత్వం కలిగినటువంటి వాడు ఇతడు మీ కొరకును లవదోకియ వారి కొరకును, అంటే లవదోకియ సంగము వారి కొరకును, హియోరా పొలివారి కొరకును, ఇదిగో హిలో హియోరా సంఘం వారి కొరకును బహు ప్రయాసపడుచున్నాడని ఇతని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. అవునండి, ఈ దినాన్న మనము దేని కొరకు ప్రయాసపడుతున్నాం? ఎవరి కొరకు మనం ప్రయాసపడుతున్నాం? దేవుని కొరక, లోకంలో ఉన్నటువంటి వాటి కొరకు మనం ప్రయాసపడుతున్నామా? ఏది కూడా శాశ్వతం కాదండి ఈ లోకంలో మనకి. ఎపఫ్రా నమ్మకమైనటువంటి ఒక మంచి యవ్వనస్తుడు, నిలకడ కలిగినటువంటి యవ్వనస్తుడు, ఆత్మ సంబంధమైనటువంటి యవ్వనస్తుడు, నిత్యము కూడా ప్రార్థన కలిగినటువంటి యవ్వనస్తుడు. ఇదిగో ఈ దినాల్లో కూడా వారు ఈ భూమి మీద లేకపోయినప్పుడు కూడా వారు సజీవ బ్రతికే ఉంటారు. ఎందుకు? వారి యొక్క క్రియలను బట్టి. వారి క్రియలను బట్టి ఈ దినం కూడా మనం మాట్లాడుకుంటాం కదా, ఇదిగో పలానా వ్యక్తి ఎంత సేవ చేశాడు, ఎంత పరిచర్య చేశాడు అని మనం అనేక మంది సేవకుల గురించి మాట్లాడుకుంటాం కదా. అంటే వారి క్రియల వలన వారు శారీరకంగా ఇక్కడ లేకపోయినా వారు మన మధ్య ఉంటారు. ఈ దినాన మనం ఏ విధంగా జీవిస్తున్నాం? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ క్రియలు నేను ఎరుగుచున్నాను, నేను ఎరిగి ఉన్నాను, నువ్వు పేరుకు మాత్రమే బ్రతికి ఉన్నావు, నువ్వు మరణించావు అంటున్నాడు ఆయన. నిజంగా మన క్రియలు సరైనగా ఉన్నాయా లేదా? ఎపఫ్రా నిలకడ కలిగినటువంటి యొక్క వ్యక్తి. ఇతడంట శారీరక క్రియలను అనుసరించకుండా శారీరక అవసరతలను అడగకుండానంట ఇదిగో మానివేసి ఆత్మ ఆధ్యాత్మిక అవసరతలను కలిగి ఉన్నాడు. అవును, మనం కూడా ఎంతసేపు శారీరకంగా అయ్యో నాకు ఇది కావాలి, ధనం కావాలి, అవి కావాలని అడుగుతూ ఉంటాం. ఆధ్యాత్మికంగా ఇదిగో ప్రార్థన శక్తిని నాకు దయచేయండి, ప్రార్థన జీవితాన్ని నాకు దయచేయండి, ఇదిగో పరిశుద్ధాత్మ నాకు దయచేయండి అయ్యా, నీ ఆత్మను నా మీద కుమ్మరించండి అయ్యా. ఈ విధంగా మనం ఆధ్యాత్మికంగా దేవుని అడిగినట్లయితే ఆయన మనకి దయచేస్తాడండి దేవుడు. ఇంకా చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆయన ఫిలోమోనుకు రాసినటువంటి పత్రికలో చూస్తే ఈయన నిజంగా ఇరవై మూడో వచనంలో క్రీస్తు యేసునందు నాతోటి ఖైదీ అయిన ఎపఫ్రా అంటే ఖైదీ అయిపోడండి. దేవుని కొరకు కూడా అంటే దేవునికి దేవుని కొరకు ఎంతటి పనికైనా దేనికైనా సిద్ధ మనసు కలిగినటువంటి వ్యక్తి ఎపఫ్రా. ఈ దినాన నిజంగా నువ్వు దేవుని యొక్క బిడ్డగా చెప్పుకున్నావు, నేను ఏదో పరిచర్య చేస్తున్నాను అనుకుంటున్నావు, వాక్యం బోధించేస్తున్నాను నేను అనుకోవచ్చు. నిజంగానే దేవుని మనసు నెరిగి మనం జీవిస్తున్నామా? దేవునిలో నిలకడగా ఉంటున్నామా? నమ్మకమైనటువంటి వారుగా ఉంటున్నామా? సత్క్రియలు చేసేవారుగా ఉన్న వాక్యాన్ని బోధించడమే కాదండి, నేను క్రియలు లేనటువంటి విశ్వాసం మృతము. ద్వారక ఆ ద్వారక కూడా ఏం చేసింది? చనిపోయింది. కానీ ఆమె లేని వారికి బట్టలు కుట్టి ఇచ్చిందండి. ఆమె చనిపోయినప్పుడు అవన్నీ తీసుకుని వచ్చి వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. అదండి బ్రతుకుంటాం అంటే, అదండి. మన వాక్యం బోధించటమే కాదు, ఒకరి అవసరతలో ఉన్నటువంటి వారిని కూడా మనం ఆదుకోవాలి, ఆదరించాలండి. మనం ఏదో ఇచ్చే అవసరం లేదు. ఒకడి పూట భోజనం లేకపోతే ఒక పూట భోజనం పెట్టాలని మనం, అది నిజమైనటువంటి క్రీస్తు సైనికుడు చేసినటువంటి పని. ఎపఫ్రా అటువంటి వ్యక్తి, అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు. నిజంగా మనము ఆ విధంగా మనం జీవించగలుగుతున్నామా? ఎపఫ్రా నమ్మకమైనటువంటి వాడిగా ఉన్నాడు. మనం నమ్మకమైనటువంటి వారిగా ఉన్నాం మనం దేవునిలోను? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అపోస్తుల అపోస్తుల కార్యములు పంతొమ్మిది అధ్యాయం తొమ్మిదో వచనంలో, అయితే కొందరు కఠినపరచబడిన వారే ఒప్పుకొనక జనసమూహమును ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకుని ప్రతిదినము తురన్న అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను. అంటే ఈ యొక్క ఎపఫ్రా అపోస్తులుండి పౌలు గారి దగ్గర అనేక పాఠాలు ఈయన కూడా నేర్చుకున్నాడు. ఎక్కడ, ఏ పాఠశాలలోనైనా ప్రతిదినము తుర తురన్ను అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను. ఎందుకంటే ఇతడు ఎపఫ్రా మొట్టమొదటి నుంచి దేవుని ఎరిగినటువంటి వాడు కాదు, ఒక అన్యుడే. దేవుని గురించి తెలుసుకున్నాడు, సంఘాలను స్థాపించాడు, ఒక నిలకడ కలిగినటువంటి నమ్మకమైనటువంటి ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తి. ఈ దినాన్న ఎపఫ్రా సుందరమైనటువంటి వాడు, అంటే హృదయంలో అందమైనటువంటి మనసు కలిగినటువంటి వాడు, దేవునికి దగ్గరగా జీవించినటువంటి వాడు. అపోస్తలుడు పౌలు గారే ఇదిగో ఆయన రాస్తున్నాడు, నమ్మకమైనటువంటి వాడు, స్థిరమైనటువంటి వాడు, నిలకడ కలిగినటువంటి వాడు, ఆత్మ సంబంధమైనటువంటి వాడు అని. ఈ దినాన్న మనం ఎలా ఉన్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి ఎపఫ్రా ప్రభ తండ్రి కొలసి సంఘాన్ని స్థాపించున్నాడయ్యా. అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను అతను తీర్చున్నాడయ్యా. ఇదిగో తండ్రి నీకు ప్రభా నమ్మకమైనటువంటి క్రీస్తు పరిచారకుడిగా ప్రభా, ఇదిగో తండ్రి నిలకడ కలిగినటువంటి వాడిగా ప్రభా, ఇదిగో తండ్రి నీ కొరకు నీ పరిచర్లో చెరసాల్లోకి వెళ్ళినటువంటి వాడయ్యా. ఇదిగో తండ్రి అపోస్తులంటి పౌలు గారికి తోటి పరిచారకుడిగా పనిచేసాడయ్యా. ఇదిగో తండ్రి మేము కూడా ప్రభా నిజమైనటువంటి నీ పనివారుగా మమ్మల్ని తీర్చిదిద్దండి, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.